త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, సంచలనాత్మక రచయిత, హిందూ జ్ఞాన ప్రదాత, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల గురుపాద పద్మములకు నమస్కరిస్తూ క్రిస్మస్ సందర్భంగా ద్వితీయ దైవ గ్రంథంలో రత్న వాక్యములు నందలి యోహాను సువార్త 1వ అధ్యాయము 11వ వచనము. ఆయన తన స్వకీయుల వద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. వివరము: స్వకీయులు అనగా స్వయముగా తయారు చేయబడిన వారు. ఆయన స్వకీయులు అనగా ఆయన స్వంతముగా తయారు చేసిన మనుషులు అని తెలియను. ఆత్మ పరిశుద్ధాత్మ ఆజ్ఞ చేత మానవులను తయారు చేయగా ఆత్మ జ్ఞానరూపంలో అనగా వాక్యం రూపంలో మనుషుల వద్దకు చేరినది. మానవులు ఆయనను తెలుసుకుందురని ఉద్దేశంతో ఆత్మ వాక్యంగా మనుషుల వద్దకు వచ్చిన మనుషులు వాక్యమును అనగా జ్ఞానమును, ఆ జ్ఞానమును అంగీకరించక తమకు తెలిసినదే గొప్పదని అనుకుంటున్నారు. Bheemavaram committee, N Lakshmi, Amalapuram. నమస్కారం.